మన ప్రియతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోండి. హృదయశుద్ధిని సాధించాలి అంటే మీ ఆలోచనలను వాటి మానాన్ని విడిచిపెట్టి మీ చేతల మీద మాత్రం సదా ఒక కన్ను వేసి ఉంచండి. మీకు కోపము, కామము లేదా దురాశకు సంబంధించిన ఆలోచన వస్తే వాటి గురించి ఆందోళన చెందకండి. అంతేకాదు, వాటిని నియంత్రించడానికి సైతం ప్రయత్నించకండి. అలాంటి ఆలోచనలను రానియండి, పోనీయండి, కానీ వాటిని ఆచరణలో మాత్రం పెట్టకండి. అలాంటి ఆలోచనలను గుర్తుపట్టడానికి మీ విచక్షణను చురుగ్గా వినియోగించడానికి మీ సంస్కారాల నుండి పుట్టిన చేతలు రద్దు చేయడం నేర్చుకునేలా మీరు విరుద్ధమైన ఆలోచనలు చెయ్యడానికి ప్రయత్నించకండి. ప్రజలు మీ పట్ల నిజాయితీ లేకుండా వ్యవహరిస్తూ మీకు ఇబ్బందులు కలిగించి మిమ్మల్ని మోసం చేసినప్పుడు కూడా మీరు నిజాయితీగానే పరిశుద్ధంగానే స్పందించారనుకోండి, మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీకు శత్రువులుగా పిలువబడే ఈ మోసగాళ్ళు నిజానికి మీకు మిత్రులే. వారు మీ పాపాలను, మీ బలహీనతలను కడిగివేసి భగవంతుడి వైపు నడిచే మీ మార్గాన్ని శుభ్రం చేస్తారు అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.